ప్రేమాస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 నవంబర్ 14వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం విలాపవాక్యం 3వ అధ్యాయం 31, 32. ప్రభువు సర్వకాలము విడనాడడు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. క్రైస్తవ జీవితమందు కొన్నిసార్లు శ్రమలు, హింసలు మనలను నలగొట్టుతూ ఉంటాయి. మనము కన్నీటి లోయగుండా ప్రయాణం చేసే పరిస్థితులు మనకు ఏర్పరచబడగలుగుతాయి. అయినను మనమెన్నడూ కూడా కృంగిపోకూడదు. కారణం, ప్రభు మనలను విడనాడడు. ఎప్పుడైతే బాధ పెరగడం జరుగుతుందో అదే సమయాన మన జీవితమందు ప్రభు యొక్క కృప కూడా విస్తరిస్తుంది అన్న విషయం మరిచిపోకూడదు. ఆయన బాధ పెట్టినను తన సమృద్ధి అయిన కృపను బట్టి జాలిపడును అని బైబిల్ స్పష్టంగా చెబుతూ ఉంటున్నది. వ్యాధ, శ్రమ, ఆర్థిక ఇబ్బంది, దుఃఖమ ఇవి ఎంతో కాలం మనలను ఇబ్బంది పెట్టవు. వీటన్నిటికీ ఒక రోజున ముగింపు అనేది ఉంది అని నీవు గట్టిగా నమ్మవలసి ఉంటుంది. ఎందుకు అనగా యోసేపు యొక్క జీవితాన్ని మనము చూడగలిగితే 17వ ఏట అనేకమైన శ్రమల గుండా దాటి వెళ్ళగలిగాడు. 13 సంవత్సరములు పలు రకముల పోరాటాలు, సమస్యలు ఎదుర్కోవడం కూడా జరగగలిగాది. దాని తర్వాత ఐగుప్తి దేశమంతటికీ అధికారిగా హెచ్చించబడగలిగాడు. తన మహాకృపను బట్టి దేవుడు అతని ఎడల జాలిపడ్డాడు. అతడు 80 సంవత్సరములు ఎడతెగక ఐగుప్తిలో ప్రథమ స్థానాన్ని వహించగలిగాడు. చక్కగా ఏలుచు పేరుగాంచగలిగాడు. ఎంత గొప్ప కృప యోసేపు యొక్క జీవితంలో మనము చూడగలం. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీ జీవితంలో కూడా ఎన్ని నీకు బాధలు ఉన్నప్పటికీ కూడా ఒకరోజు వాటికి ముగింపు ఉంది అని నీవు నమ్మాలి. ఆ తర్వాతనే దేవుని మహా గొప్ప కృపను బట్టి ఆయన ఏ రూపములో నిన్ను హెచ్చించి ఆదుకుంటాడో ఆ సమయములోనే మనకు తెలిసి వస్తుంది, కానీ అంతవరకు మనకు తెలియరాదు. యోబు శ్రమకాలం కేవలం కొన్ని నెలలు మాత్రమే అని బైబిలు పండితులు చెబుతూ ఉంటారు. నిజమే, బాధ పెట్టిన దినములు సమాప్తమైపోయిన తర్వాత సమృద్ధి అయినటువంటి కృప యోబు పొందుకోగలిగాడు. యోబు యొక్క జీవితంలో మొదటి స్థితి కంటే కడపటి స్థితిని దేవుడు రెట్టింపుగా ఆశీర్వదించినట్లు మనందరికీ తెలిసిన విషయమే. అతని ఎడల దేవుడు చూపిన కృప నీ ఎడల దేవుడు ఎందుకు చూపడు? నమ్ము, తప్పనిసరిగా చూపగలుగుతాడు. నువ్వు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీ శ్రమలు మారిపోతాయి. ప్రభువు నిన్ను విడనాడడు. నీవు శోధన మార్గము గుండా దాటి వెళ్ళినప్పుడు భయపడవద్దు. నీవు పుటము వేయబడిన సువర్ణం వలె మారిపోతావు. ప్రభు సదాకాలము నిన్ను విడనాడడు. దేవుడు మనకిచ్చిన వాగ్దానం స్థిరముగా మనము పట్టుకొని ముందుకు సాగిపోవడం మనము నేర్చుకోవాలి. చూడు, ఆ రోజులో యెహోషువకు సెలవిచ్చినటువంటి మాట ఏమిటి అనగా, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేడు. నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. యెహోషువ 1:5 మనకు చెప్పబడి ఉంటున్నది. దైవజనుడగు మోషే కూడా అటువంటి మాటలనే దేవుని ప్రజలకు చెప్పి వారిని బలపరచగలిగాడు. భయపడకుడి, వాని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడని యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడూ ఎడబాయడు. ద్వితీయోపదేశకాండం 31:6 ఆ మీదట మీరు చదువుకోనండి. దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా ప్రభువు నిన్ను ఎన్నడూ విడనాడడు. నీవు ప్రభువు వలన ఏర్పరచుకొనబడినటువంటి దానివి, ఏర్పరచుకొనబడినటువంటి వాడివి. ఆయన మహత్తరమైన నామమున నీవు అద్భుతమైనటువంటి కార్యాలను నువ్వు చూడగలుగుతావు.
ప్రభువుని నన్ని విధములు కూడా హెచ్చించడం కూడా జరగగలుగుతుంది. యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు అని మొదటి సమూయేలు 12:22లో కూడా మనము చూడగలము. దేవుని కుమారుడు, దేవుని కుమార్తెగా సదాకాలము దేవుని వెదకుటకు నీ హృదయాన్ని, మనస్సును ఆయన వైపు నువ్వు తిప్పుకోవాలి. నువ్వు ప్రార్థిస్తూ ఉండగా ఆయన నీ యందు తప్పనిసరిగా జాలిపడగలుగుతాడు. నీ విజ్ఞాపనను శ్రద్ధగా ఆయన ఆలకించడం కూడా జరగగలుగుతుంది. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీ విడిచిపెట్టువాడవు కాదని, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు అని కీర్తన 9:10లో మనం చూడగలం. పౌలు ఒక మాట అంటున్నాడు, ఎటుపోయినను శ్రమపడుచున్నాను, ఇరికింపబడిన వారం కావు, అపాయములో నున్నను కేవలం ఉపాయము లేనివారం కాము. 2వ కొరింథీ 4:8లో చూడగలం. చెప్పబడిన ఈ మాటలను బట్టి ధైర్యాన్ని తెచ్చుకొని విశ్వాసముతో ముందుకు వెళ్ళు. విజయాలు ఎన్నో చూడగలుగుతావు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ మాటలు వినుచున్నటువంటి మీ కుమారులు, మీ కుమార్తెలు, మీరు ఎప్పుడూ ఎన్నడూ ఎక్కడ కానీ ఎవరిని కూడా విడనాడునటువంటి దేవుడు కాదు తండ్రి. ప్రతి ఒక్కరి యొక్క చేయిని పట్టుకుని మీరు నడిపించే దేవుడై ఉంటున్నారు. భవిష్యత్తులో మీ బిడ్డలు ప్రార్థనాపూర్వకంగా మీ దగ్గర ఏది అడగగోరుచుంటున్నారో దాన్ని మీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి. మీ బిడ్డలకు మీరు ఏది ఇవ్వదలుచుకుని ఉంటున్నారో దాని అంతటిని పొందుకుని జీవించనివ్వండి. కృతజ్ఞత కలిగి సాగిపోనివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.